శ్రీచక్రరాజసింహాసనేశ్వరి శ్రీలలితాంబికే భువనేశ్వరి శ్రీచక్రరాజసింహాసనేశ్వరి శ్రీలలితాంబికే భువనేశ్వరి ఆగమవేద కళామయ రూపిణి ఆగమవేద కళామయ రూపిణి అఖిల చరాచర జనని నారాయణి నాగకంకణ నటరాజ మనోహరి అఖిల చరాచర జనని నారాయణి శ్రీచక్రరాజసింహాసనేశ్వరి శ్రీలలితాంబికే. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఓపికగా నా పాటను ప్రేమతో విన్నందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మనందరం ఎదురు చూస్తున్నటువంటి ఆషాఢ మాసం గుప్త నవరాత్రులు, వారాహి అమ్మ నవరాత్రులు అయితే రానున్నాయి. అయితే కొన్ని సందేహాలను నివృత్తి చేయడానికి, కొన్ని అనుమానాలను మీ నుంచి దూరం చేయడానికి నేను ఈ వీడియో అయితే ప్రజెంట్ చేస్తున్నాను. తప్పకుండా వారాహి నవరాత్రులు చేసేవారికైనా చెయ్యని వారికైనా ఈ వీడియో తప్పకుండా యూజ్ అవుతుంది. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా నేను ఇప్పుడు చెప్పేటటువంటి ఐదే ఐదు విషయాలు జాగ్రత్తగా వినండి. అయితే వారాహి అమ్మ పూజలో భాగంగా నేను ఈ మూడు సంవత్సరాల నుంచి శరన్నవరాత్రులకు కానీ, అలాగే వసంత నవరాత్రులకు కానీ, అలాగే వారాహి అమ్మ పూజకు కానీ ఒక్కొక్కటి ఒక్క దగ్గర కొనకుండా మన శివ పూజ నీడ్స్ నుంచి తొమ్మిది రకాల కుంకుమనైతే తెప్పించుకున్నాను. నాకు తెలిసిన ఫ్రెండ్స్కి అలాగే ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా నేను చెప్పాను, వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకున్నారు. నిజంగా అంటే వీళ్ళు న్యాచురల్గా అన్ని రకాల పువ్వుల్ని ఆరబెట్టి, అంటే ఎలాంటి కెమికల్స్ లేకుండా స్వచ్ఛమైన కుంకుమనైతే తయారు చేస్తారు. ఎలాంటి అలర్జీస్ కానీ, ఎలాంటి కల్తీ లేనటువంటి వస్తువులు, ప్రోడక్ట్లు, గోమయంతో చేసినటువంటి దీపాలు, అలాగే పసుపు, కుంకుమ, చందనం, తొమ్మిది రకాల కుంకుమలు అయితే మెయిన్గా అమ్మకు కావాల్సింది మెయిన్గా కుంకుమే కదండి. కుంకుమకు మించినటువంటి మంగళకరమైన వస్తువు అంటూ ఇంకేది ఉండదు కాబట్టి నేనైతే ఎవ్రీ ఇయర్ తెప్పించుకుంటాను. అయితే ఈసారి కొత్తగా వాళ్ళు తొమ్మిది రకాల కుంకుమతో పాటు అమ్మకి ఎర్రటి గాజుల మాలను కూడా తెప్పించుకున్నాను. అలాగే గంగాజలం, గోమూత్రం, ఆవు పేడతో చేసినటువంటి ధూప్ స్టిక్స్, అలాగే కస్తూరి, సుగంధ ద్రవ్యాలతో కూడినటువంటి గంధము, జవ్వాదు పౌడరు, ఇవన్నీ కూడా చాలా చక్కగా నీట్గా ప్యాక్ చేసి వాళ్ళు విత్ ఇన్ త్రీ డేస్లో మనకు పార్సల్ రిసీవ్ అయ్యేలా పంపిస్తున్నారు. అంతేకాకుండా అమ్మ పూజకు ఎరుపు వత్తులు ఎవ్రీ ఇయర్ తెప్పించుకుంటాను. పచ్చ కర్పూరము, గంధము, అసలు టూ మంత్స్గా ఏవున్నావో ఏవి లేవో షాప్ బిజీలో పడి నేను ఒక్కొక్కటి ఒక్కో దగ్గర తెచ్చుకోలేక శివ పూజ నీడ్స్ నుంచి అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. అందులోనూ అమ్మకి ఇష్టమైనటువంటి ఇలా నీలం రంగులో కమలం పువ్వు కూడా తెప్పించుకున్నాను. ముందు ముందు పూజలో వీటన్నిటిని షేర్ చేస్తాను. వీళ్ళ దగ్గర అగరబత్తులు అయితే న్యాచురల్ స్మెల్తో చాలా చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. చాలా తక్కువ ప్రైస్లోనే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. మీలో ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తెప్పించుకోండి. స్క్రీన్ పైన వీళ్ళ నంబర్ అయితే మెన్షన్ చేస్తున్నాను. అయితే చాలా రోజుల నుంచి ఇది ఫోర్త్ ఇయర్ అనమాట. నేను త్రీ ఇయర్స్ నుంచి వారాహి అమ్మ నవరాత్రులు అయితే చేసుకుంటున్నాను. చాలామంది చెప్తున్నారు వారాహి ఫోటో ఇంట్లో పెట్టుకోవద్దు, వారాహి మాత విగ్రహాన్ని పెట్టుకోవద్దు, అసలు వారాహిదేవి ఆరాధన ఇంట్లో స్త్రీలు కుటుంబీకులు ఎవరు చేయకూడదు అని. ఇంకొక మాట ఏంటి అంటే, అమ్మ నవరాత్రులు ఒక్కసారిగా మనం ప్రారంభించామంటే కంటిన్యూగా చేయాలా? ఒకవేళ ఈ తొమ్మిది రోజులు కనుక అమ్మవారిని మనం ఆరాధించినట్టయితే ఆ ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ మళ్ళీ ఏం చేయాలి? పూజా గదిలోనే ఉంచుకోవాలా, లేదా నవరాత్రులప్పుడే మళ్ళీ పూజకు వాడుకోవచ్చా? ఇలా చాలా సందేహాలండి. చాలా అంటే చాలా సందేహాలు మనసులో కొందరికి చేస్తే అమ్మ వల్ల మనకు ఉపయోగం ఉంటుందేమో, అమ్మవారు చాలా పవర్ఫుల్ అని చెప్తున్నారు, చెయ్యాలి అని మనసులో ఉన్నా కూడా కొన్ని అనుమానాల వల్ల పూజనైతే దూరం చేసుకుంటున్నారు. సో ఆ విషయాలన్నీ నివృత్తం చేయడానికి ఈ యొక్క మంచి వీడియో నేను మూడు సంవత్సరాలుగా సింపుల్గా గృహిణిగా కుటుంబంలో ఉంటూ, అంటే సంసారం చేసుకునే వాళ్ళు గృహస్థులు ఎలా పూజ చేసుకోవాలి, అలాగే ఎటువంటి వాటికి మనం తీవ్రంగా వెళ్ళకూడదు అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఒకటే ఒకటి చెప్తాను అందరికీ కూడా. దుర్గమ్మైనా, లలితమ్మైనా, వారాహి అమ్మైనా, శ్యామలాదేవి అయినా, లేదా గాయత్రీదేవి అయినా, అసలు అమ్మ రూపాలన్నీ కూడా అవి మనం పేరు పెట్టుకున్నటువంటి పేర్లు మాత్రమే. ఈ లోకాన్నంతా కూడా ఏలేటటువంటి మహాతల్లి, మహాశక్తి స్వరూపిణి, ఆ భువనేశ్వరి దేవి అయినటువంటి రాజరాజేశ్వరి దేవి ఒక లలిత త్రిపుర సుందరి మాత్రమే. ఈ త్రిమూర్తులు కూడా అమ్మవారి శక్తి నుంచే ఉద్భవించాయని మనకు పురాణాలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ప్రవచనాల రూపంలో చెప్తున్నారు. అయితే ఈ భూమి పుట్టకముందు మనకు ఇక్కడ జనన మరణాల నుండి, శక్తి కుండలి నుండి, ఈ శ్రీచక్రం యొక్క తొమ్మిది రంధ్రాల నుండి అమ్మ యొక్క శక్తి శ్రీచక్రం పైన ఉన్నటువంటి మూల బిందువు పైన లలితాదేవి కొలువైండి ఈ సమస్త కోటి ఉన్నటువంటి ప్రపంచంలో ప్రాణులన్నింటినీ కూడా అమ్మ కాపాడుతుంది. అలాంటి అమ్మను అమ్మతో అమ్మా అని పిలిచినంతనే భక్తితో ప్రేమతో ఎవరైతే నిస్వార్థమైనటువంటి భక్తితో అమ్మను పూజిస్తారో వాళ్ళ వెంట అమ్మ వెన్నంటే ఉండి వాళ్ళను కాపాడుతూ ఉంటుంది. ఎవరైతే ఇతరుల మీద కుళ్ళుకుంటూ ఒకరు ఎదుగుతూ ఉంటే వాళ్ళని చూసి ఓర్వలేక, ఎదుటి వారి పట్ల విచక్షణ భావం లేకుండా ఎప్పుడూ ఇతరులను నిందిస్తూ, ఇతరు గురించి మాట్లాడుతూ, ఎటువంటి న్యాయం, ధర్మం, నిజాయితీ లేకుండా మూగజీవాలను కూడా బాధ పెడుతూ ఉంటారో వారికి అమ్మవారి యొక్క కటాక్షం ఎల్లవేళలా ఉండదని మనకు పురాణాలు కూడా చెప్తున్నాయి. మరి అలాంటప్పుడు ఈ తొమ్మిది రోజులు వారాహి అమ్మను మనం ఖచ్చితంగా పూజించుకోవాలా? గృహస్థులు పూజించుకుంటేనే అమ్మ కను అనుగ్రహం మనకు దొరుకుతుందా అనే విషయాన్ని ఇప్పుడు చెప్తానండి. నా మూడు సంవత్సరాలుగా నేను పాటించేటటువంటి సింపుల్ విధానం నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. అమ్మవారు నిజంగానే చాలా పవర్ఫుల్. లలితాదేవికి ఉన్నటువంటి సైన్యం అన్నిటికీ కూడా అధిపతిగా వారాహిదేవి ఉంటుంది. అంటే లలితాదేవి ఏ స్టెప్ తీసుకోవాలన్నా, కార్యకరణగా ఏ పని చేయాలన్నా కూడా వారాహిదేవి అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి. అమ్మ మాత్రమే కుడి భుజంగా ఉండి వారాహి అమ్మ లలితాదేవికి మంత్రిని మంత్రిని పొజిషన్లో ఉన్నటువంటి సర్వ సైన్యాధ్యక్షురాలుగా అమ్మ యొక్క కుడి భుజంగా ఉండి అమ్మ పనులన్నీ కూడా నిర్వర్తిస్తుందంట. అలాంటి వారాహి అమ్మను మనం కాశీలో కూడా చూస్తుంటే కాశీ పట్టణం మొత్తం కూడా త్రిశూలం మీద శివుడు పరిపాలిస్తాడని మనకు కాశీఖండంలో చెప్పబడింది. ఆ కాశీఖండంలో కూడా వారాహి అమ్మ ప్రస్తావన, కాలభైరవుడు యొక్క ప్రస్తావన మనకు చెప్పారు. వారాహి అమ్మ రాత్రంతా కూడా కాశీ పట్టణానికి క్షేత్ర పాలకురాలుగా నిర్వహిస్తుంది. అంత పవర్ఫుల్ అయినటువంటి అమ్మవారిని పూజించాలంటే ప్రతి ఒక్కరూ భయపడతారు. కానీ నేను చెప్తున్నాను కదండి, ఒక అమ్మ రూపంలో ఒక బిడ్డ ఒక అమ్మను ఎలా ప్రేమగా అయితే పిలుస్తుందో అంతే భక్తిపూర్వకమైన భావనతో మనము కొన్ని నియమ నిష్టలను భావిస్తూ అమ్మను గనక పూజిస్తే అమ్మ ఖచ్చితంగా మనకు చల్లటి చూపుతో మనల్ని అయితే దీవిస్తుందండి. ముఖ్యంగా బీజాక్షరాల జోలికి మనం వెళ్ళకూడదు. ఎవరైతే గుప్త నవరాత్రులు అమ్మవారిని పూజిస్తూ ఉంటారో వాళ్ళు గురూపదేశం లేకుండా అమ్మవారి బీజాక్షరాలని నోటితో కూడా ఉచ్చరించకూడదు. ఇది ఒకటి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మనం ఈ ఈ నవరాత్రులు ఎలా చేయాలంటే జూన్ మనకు ఇరవై ఆరో తారీఖు గురువారం నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అలాగే జూలై మూడు వరకు కూడా ఈ తొమ్మిది రోజులు అమ్మవారి నవరాత్రులు ఉన్నాయి కదా. చక్కగా మీరు ఇల్లంతా శుభ్రం చేసుకోండి. మనం శరన్నవరాత్రులప్పుడు, దేవీ నవరాత్రులప్పుడు పూజా గదిని, ఇంటిని, బట్టలని, అలాగే మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని ఎలా అయితే శుభ్రపరచుకుంటామో అలాగే శుభ్రపరచుకోవాలి. ఈ తొమ్మిది రోజులు కూడా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఈ తొమ్మిది రోజులు కూడా నాన్ వెజ్ తినకూడదు, వండకూడదు. ఎవరు పట్ల చెడు భావన కూడా మనసులో రాకూడదు. చెడు మాటలు మాట్లాడడం కానీ, ఒకరు నిందించడం కానీ, ఎక్కువగా మాట్లాడడం కానీ ఏమీ చేయకూడదు.
చాలా శాంతంగా ఉంటూ ఇంట్లో వాతావరణాన్ని కూడా శాంతంగా ఉంచుకొని అమ్మను మనం ధ్యానం చేసుకోవాలి. ఇది నెంబర్ వన్. అలాగే రెండో విషయానికి వస్తే అమ్మ యొక్క బీజాక్షరాలు ఏవి కూడా మనం పఠించకూడదు, మనకు అంతటి అర్హత లేదు అని మాత్రం మనం గుర్తుంచుకోవాలి. ఇంకా మూడో విషయానికి వస్తే అమ్మకి ఎరుపు రంగు పుష్పాలు, ఎర్రటి కుంకుమ, ఎర్రటి వస్త్రము ఇవన్నీ కూడా శక్తి స్వరూపమైనటువంటి అమ్మవారికి ఇష్టం కాబట్టి చక్కగా పూజ రూమ్లో మీకు ప్లేస్ ఉంటే లేదా ఎక్కడైనా మంచిగా ఒక పీట వేసుకొని గోమూత్రంతో ఆ ప్లేస్ అంతా శుద్ధి చేసుకొని, గోమూత్రం లేకపోతే పసుపు నీళ్ళు గంగ నీళ్ళతో శుభ్రం చేసుకొని పీట వేసుకొని ఆ పీట పైన అష్టదళ పద్మ ముగ్గును వేసి ఒక ఎర్రటి వస్త్రాన్ని పరిచి అమ్మవారి ఫోటోను పెట్టుకోండి. చిన్న సైజులో ఫోటోకి ఎలాంటి నియమాలు ఉండవు. విగ్రహాలు ఉంటే మట్టుకు చాలా నియమనిష్టలు ఉంటాయి. అందులోనూ గృహస్థులు ఇంట్లో పెట్టుకోకూడదు. ఒక ఫోటోకైతే ఎలాంటి తప్పు లేదు. ఆ ఫోటోను కూడా ఏం చేయాలి నవరాత్రుల తర్వాత చెప్తాను, సో తప్పకుండా వినండి. ఫోటో పెట్టుకొని అమ్మకు రెండు వైపులా కూడా పసుపు కుంకుమ మంగళకరమైనటువంటి వస్తువులు అంటే అన్నిట్లోకెల్లా ముఖ్యం పసుపు కుంకుమను రెండు చిన్న చిన్న గిన్నెల్లో పెట్టి అమ్మవారి దగ్గర పెట్టాలి. ఆ తర్వాత మీకు స్తోమత ఉంటే ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చు. ముఖ్యంగా రెండు దీపాలు అయితే పెట్టుకోవాలి. నేనైతే అఖండ దీపం అస్సలు పెట్టుకోనండి. సూర్య సూర్యోదయంకి పూర్వమే అమ్మవారికి పూజ చేయాలి. మూడో నియమంగా మనకి ఏం చెప్పారంటే అమ్మవారు సూర్య సూర్యుడు ఉదయించిన తర్వాత నిద్రలోకి జారుకుంటుంది, రాత్రంతా కూడా పూజలు అందుకుంటుంది, క్షేత్ర పారకురాలుగా ఉంటుంది. కాబట్టి రాత్రి సూర్యాస్తమయం తర్వాత అందులోనూ ఏడున్నర ఎనిమిది గంటలకు నక్షత్రాలు వచ్చే సమయంలో అమ్మను ధ్యానించాలి, అమ్మ పూజ చేయాలి. ఉదయం సూర్యోదయం తర్వాత అమ్మను ధ్యానించకూడదు. ఇది ఫోర్త్ వన్. అలాగే అమ్మవారికి చేసే పూజా విధానాల్లో ఎర్రటి పూలు, ఎర్రటి కుంకుమ, అలాగే దానిమ్మ పండు గింజలు, బెల్లంతో చేసిన పానకం, బెల్లంతో చేసినటువంటి ఎటువంటి పరమాన్నం కానీ ఇంకా రవ్వ కేసరి కానీ బెల్లంతో చేసిన గారెలు అమ్మకు పెట్టాలి. ఇంకా మనకు భూదేవి తల్లిగా అమ్మను మనం భావిస్తాము, పూజిస్తాం కాబట్టి దుంపలు, దుంప జాతికి చెందినటువంటి కంద దీపం అని, దుంపలు, కొబ్బరికాయలో దీపం వేసి వెలిగించడం ఇవన్నీ కూడా చేయొచ్చు అన్నమాట. మీ స్తోమతకు తగ్గట్టు మీరు నైవేద్యాలు అమ్మకి ఏదైనా పెట్టొచ్చు. అయితే ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు చేసేవాళ్ళు మధ్యాహ్నం ఒంటిపూట మీరు ఏదైనా టిఫిన్ అల్పాహారం తీసుకొని రాత్రికి నక్షత్రాలు కనబడ్డ తర్వాత ఇంట్లో పూజ అంతా ముగించుకొని జస్ట్ ఒక పంచోపచార పూజ మాత్రమే చేసుకోండి. ఎటువంటి నియమాలు లేదు. ధూపం, దీపం, గంధం, పుష్పం నైవేద్యం పెట్టి అమ్మ నీ దయా కరుణ మా మీద ఉంచు, మాకు శక్తిని, ధైర్యాన్ని, విజయాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదించు తల్లి అని వేడుకుంటే ఆ అమ్మ ఖచ్చితంగా కరుణిస్తుంది. మనకు ఆరోగ్యం కనుక ఉంటే మనం ఏదైనా సాధించగలం. ధైర్యానికి విజయానికి సంకేతగా సంకేతంగా అమ్మవారిని కొలుస్తూ ఉంటారనమాట.
అయితే పూజ అంతా అయిపోయిన తర్వాత మనం బయటకు వచ్చి నక్షత్రాలను చూసి దండం పెట్టుకొని ఆ నక్షత్రాల రూపంలో వారాహి అమ్మని తలుచుకొని మనం మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకోవాలి. ఆ తర్వాత అమ్మకు పెట్టిన నైవేద్యం తినొచ్చు, లేదా రాత్రికి మీరు ఏది వండుకున్నా అది కూడా అమ్మకు నైవేద్యంగా చూపించి మీరు తీసుకోవచ్చు. సింపుల్గా ఈ తొమ్మిది రోజులు ఈ నియమాలు పాటించండి. డ్యూటీకి వెళ్ళే వాళ్ళు ఉదయం వీలు కాలేదనుకోండి పూజ, నైట్కే మీరు దీపం పెట్టేసి పూజ చేసేసుకొని ఎర్లీ మార్నింగ్ మీరు పూజ చేయకపోయినా సాయంత్రం వచ్చాక స్నానం చేసి అమ్మ దగ్గర కూర్చొని పువ్వులన్నీ మార్చేసి మీకు తోచిన నైవేద్యాలు పెట్టి చక్కగా పూజ చేసుకొని హారతి చేసుకోండి. తొమ్మిదో రోజు మాత్రం ఉద్యాపన ఇవ్వాలి అని మీరు అనుకుంటే ఒక చాట కొత్తది తెచ్చి దాంట్లో పూర్ణ ఫలమైనటువంటి కొబ్బరికాయ, చీర, జాకెట్టు, గాజులు, ఇంకా పదహారు రకాల వస్తువులు, మీకు ఎన్ని స్తోమత ఉంటే అట్లీస్ట్ ఒక ఐదు వస్తువులైనా సరే అమ్మకు పెట్టి వాయనంగా ఇచ్చి వాటిని ఒక ముత్తైదు ఎవరైనా ఇంటికి వస్తే వారికైనా ఇవ్వచ్చు, లేదా టెంపుల్కి వెళ్ళైనా కూడా మీరు అమ్మవారికి ఇలా ఉద్యాపన అయితే చేసుకోవాలన్నమాట. ఈ తొమ్మిది రోజులు ఆరోగ్యం సహ సహకరిస్తే కనుక మంచిగా నేలపైన చాప వేసుకొని పడుకోండి. లేదు మోకాళ్ళ నొప్పులు ఆరోగ్యం సహకరించలేదంటే మీరు బెడ్ మీద పడుకున్న ఫ్రెష్ దుప్పటి వేసుకొని నియమ నిష్టలతో ఉన్నంతలో భక్తి శ్రద్ధలతో పాటిస్తూ చేయండి. మేము కంకణం కట్టుకోవాలా, నిష్టగా చేయాలా కాదు, మీరు మనస్ఫూర్తిగా అమ్మను ధ్యానించండి. మీకున్నంతలో ఏది లేకపోతే బెల్లం పానకమైన రోజు పెట్టి ఓం నమో వారాహి దేవ్యే నమో నమః, ఓం నమో వారాహి దేవ్యే నమో నమః, ఎలాంటి బీజాక్షరాలు లేని ఈ సింపుల్ మంత్రాన్ని మీరు సూర్య సూర్యోదయంకి ముందు అలాగే సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత మీకు వీలైనన్ని సార్లు జపించుకోండి. అమ్మ ఖచ్చితంగా కరుణిస్తుందండి. నిజంగా నమ్మకంతో చెప్తున్నాను. అట్లీస్ట్ మరి ఖచ్చితంగా కొనసాగించాలా, మనం చేసిన తర్వాత మన తరాలు కూడా చేయాలా, ఇలాంటి అనుమానాలు పెట్టుకోకండి. మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, మీకు వీలైనన్ని సంవత్సరాలు మీకు ఓపిక ఉన్నంతకాలం చేసుకోవచ్చు. నవరాత్రులు అయిపోయిన తర్వాత నేనైతే ఫోటోని తీసి పక్కన పూజా రూమ్లోనే పైన పెట్టేస్తాను. మళ్ళీ నవరాత్రులకే శుద్ధి చేసుకొని నవరాత్రులు చేసుకుంటాను. లేదు మీరు పూజా రూమ్లోనే ఉంచుకోవాలి, మీకు మంచిగా అనిపించిందంటే ఉంచుకోవచ్చు. కానీ నెలలో వచ్చేటటువంటి శుక్లపక్షంలో వచ్చే పంచమి, కృష్ణపక్షంలో వచ్చే పంచమి ఖచ్చితంగా అమ్మవారి ఫోటో తుడిచి బెల్లం పాయసం పెట్టి అమ్మవారికి పూజనైతే పంచమి రోజు తప్పకుండా చేసుకోవాలి. అయితే ఈ నవరాత్రులు మొత్తం కూడా పూజ చేయని వాళ్ళు ఈ నెలలో వచ్చేటటువంటి ఒకే ఒక్క రోజు పంచమి పంచమి తిథి రోజు అమ్మవారిని మనస్ఫూర్తిగా పూజించవచ్చు. వారాహి అమ్మ ఫోటో లేకపోయినా లలితాదేవి ఒక్క ఫోటోని పెట్టుకొనైనా మనం పూజ చేసుకోవచ్చు. అది కూడా లేదు శ్రీచక్రం ఉందంటే నేను ఏ అమ్మవారి నవరాత్రులు చేసుకున్నా, వసంత నవరాత్రులు చేసుకున్నా, లేదు దేవి శరన్నవరాత్రులు చేసుకున్నా, వారాహి అమ్మ నవరాత్రులు చేసుకున్నా, మా ఇంట్లో శ్రీచక్రం ఉంది కాబట్టి నేను శ్రీచక్రానికి అర్చన చేసుకుంటాను. శ్రీచక్రానికి అన్ని అమ్మవార్లు ఉంటాయి కాబట్టి అక్కడ నేను కుంకుమార్చన పూజనైతే ఇలా ప్లేట్లో పెట్టుకొని చేసుకుంటాను. నాకు వీలన్నంత సమయంలో అమ్మకు రోజుకో రకం పూలతో నా భక్తికి నా మనసుకి ఎప్పుడు ఏదనిపిస్తే అలా అయితే చేసుకుంటానన్నమాట. ముఖ్యంగా ఎటువంటి ఖర్చు లేనటువంటి పూజ అండి. మనకు దీపారాధన కుందులు, దానిమ్మ పండు, పాయసము, అలాగే నూనె, పసుపు, కుంకుమ, అమ్మ ఫోటో, ఇవి మాత్రమే ఉంటే సరిపోతుంది. అంతేనండి. నా మనసులో నేను ఎలా అయితే పూజ చేసుకుంటున్నాను త్రీ ఇయర్స్ నుంచి అయితే మీకు చెప్పాను. ఒక్క విషయం గుర్తుంచుకోండి, గుప్త నవరాత్రులు అన్నారు కదా, పది మందికి చెప్పి ఏ పని చేసినా కూడా మనకు ఫలితం ఉండదని చెప్తారు. మీరు ఏదైనా మనసులో సంకల్పించుకున్నారు చెయ్యాలి అనుకుంటే అది పది మందికి ముందే చెప్తే దానివల్ల వచ్చేటటువంటి నెగటివిటీ వల్ల మనకి ఎటువంటి పనులు కూడా జరగవు. సో అందరూ చక్కగా అమ్మవారి పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను.